ఓ మంచి దేవుడా, అడగకుండానే 80 రూపాయలకి అమృతం లాంటి బ్రాండెడ్ మందు ఇచ్చావు దేవుడా. అడగకుండానే 5 రూపాయలకి Anna canteen లో అన్నం పెడుతున్నావు దేవుడా. అలాగే ఉచితంగా కూడా ఆధార్ కార్డు చూపిస్తానే మాకు మందిచ్చే ఏర్పాట్లు చేయండి దేవుడా. మహా తాగుబోతులందరూ మీకు రుణపడి ఉంటారు దేవుడా. వెంకటేష్ గారు వచ్చారు, మాట్లాడండి.
దేవుడా, ఓ మంచి దేవుడా, నువ్వు మాకు తినడానికి తోటకూర పప్పు ఇచ్చావు, బంగాళదుంప ఫ్రై ఇచ్చావు, చారు కూడా ఇచ్చావు. ఇలాగే మన స్టేట్ లో ఉన్న 7 కోట్ల మందికి కూడా ఇవ్వాలి.
వెంకటేష్ గారు, పప్పు తోటకూరతో పాటు మన దేవుడు మనకు 80 రూపాయలకు బ్రాండెడ్ మందు కూడా సప్లై చేస్తున్నారు. మీకు తెలియదేమో, చక్కగా మీరు 80 రూపాయలు బ్రాండెడ్ మందు తాగి 5 రూపాయలు ఇచ్చి Anna canteen లో తినండి, ఆనందముగా నిద్రపోండి.
రోజంతా కష్టపడి కొంతమంది శారీరక బాధలు మర్చిపోవాలని సాయంత్రం అయితే ఒక క్వార్టర్ బాటిల్ దాంట్లో ఆఫ్ వేసుకోవాలనుకుంటే
నువ్వు ఇస్తావు, నాకు తెలుసు, ఎందుకంటే బేసిక్లీ are God.
తప్పకుండా నేను అండగా ఉంటా.
దేవుడు బాబు గారు, మా తాగుబోతులంటే మీకెంత అభిమానం బాబు గారు. మీరు అండలేకపోతే మేము ఎక్కడున్నాం బాబు గారు? ఎన్ని రోజులు చెత్త మందు తాగి ఆరోగ్యం పాడు చేసుకున్నాం. మీరు వచ్చాక బ్రాండెడ్ మందు కనీసం ఫుల్ బాటిల్ కొట్టేస్తున్నాం బాబు గారు. మీరు నిండు నూరేళ్ళు ఉండాలి బాబు గారు. మీరు దేవుడు బాబు గారు. మీరిచ్చిన మందు ఒక్క చుక్క వేస్ట్ అవుతుందేమో అని చూడు. మీ అభిమాని ఒకడు చక్కగా గల్లా పెట్టుకుని ఎలా తాగారు. మీరు దేవుడు బాబు గారు.
మీకే కాదు, మొత్తానికి కూడా న్యాయం చేసే బాధ్యత నాదని మిమ్మల్ని తెలియజేస్తున్నా.
నువ్వు ఇస్తావు, నాకు తెలుసు, ఎందుకంటే బేసిక్లీ are God.
ఏంటే బాగున్నారా? ఏమనిపిస్తా ఉంది మీకు?
గౌరవనీయులైన నారా Chandrababu Naidu గారికి దివ్య నమస్కారాలు.
నువ్వు ఆటో డ్రైవర్?
అయ్యా, పామర్రు మండలం, కృష్ణా జిల్లా. నా పేరు యేసుపాదం. నేను తాగుడికి బానిస అయిపోయాను, నరాలు పనిచేయట్లేదు. కనీసం మాకు రాయితీ కల్పించండి సార్.
బాబు గారు చూశారు కదా, మీ అభిమాని యేసుపాదం ఎలా మిమ్మల్ని వేడుకుంటున్నారు. కనీసం రాయల్టీ కల్పించమంటున్నారు బాబు గారు. కనీసం రాయితీ కల్పించాలంట. అలాగే ఆయనకు నరాలన్నీ వీక్ అయిపోయాయి బాబు గారు. ప్లీజ్ బాబు గారు.
మంది బాబులు కూడా ఉన్నారు, కష్టపడతారు, సాయంత్రం అలసిపోతారు, ఒక క్వార్టర్ బాటిల్ వేసుకొని పడుకోవాలనుకుంటారు.
మామూలుగా మధ్యాహ్నం భోంచేసి ఎంత అవుతుంది మీకు బయట?
మేము పొద్దున్నే లెగ్గనే కాఫీ తాగుతూ ఉన్నా. కాఫీ తాగిన కానీ పొద్దున్నే మార్నింగ్ ప్యాక్ చేస్తూ ఉండ. మార్నింగ్ ప్యాక్ చేసేసిన కానీ మళ్ళీ భోజనం టైంకి ప్యాక్ చేస్తూ ఉండ. అక్కడి నుంచి అందరం క్వార్టర్ తాగుతా ఉండ సీతం.
తప్పకుండా నేను అండగా ఉంటా.
బాబు గారు మీరు అడిగారు అభిమాని ఏం చేస్తావు పొద్దున్నే అంటే చూశారు కదా బాబు గారు, పొద్దున్న లెగుతానే కాఫీ తాగుతానే ఓ పెగ్గేసుకుంటాడంటండి మార్నింగ్ పెగ్గు. ఆ జానింగ్ మధ్యాహ్నం మళ్ళా భోజనానికి పెగ్గేసుకుంటాడండి, రాత్రికి మళ్ళా క్వార్టర్ తాగుతాడండి, తెల్లారుజాముకల్లా మొత్తం పుల్లు బాటలు అయిపోతాడండి. అర్థం చేసుకోండి బాబు గారు.
మీకే కాదు మొత్తానికి కూడా న్యాయం చేసే బాధ్యత నాదని మిమ్మల్ని తెలియజేస్తున్నా.
కనీసం మాకు రాయితీ కల్పించండి సార్. ఎందుకంటే వికలాంగ పెన్షన్ ఉంది, వితంతు పెన్షన్ ఉంది, వృద్ధాప్య పెన్షన్ ఉంది, తాగుబోతుడికి లోన్ లేదు సార్.
బాబు గారు చూశారు కదా మన యేసుపాదం గారు ఏం మాట్లాడారండి చూడండి బాబు. అందరికి వికలాంగులకు ఉంది, వృద్ధులకు ఉంది, అందరికి ఉంది పెన్షన్, మాకే లేదని ఎంత బాధపడిపోతున్నారు బాబు గారు. మీరు ఎలాగో లాగం చేసి ఆ జానింగాను మా తాగుబోతులందరికీ మీరు మాత్రం ఏదో చెయ్యకపోతే బాగోదండి బాబు.
నువ్వే పని చేస్తావా?
మీ దయ మా ప్రాప్తం. ఎందుకంటే ఈ రోజు వరకు ప్రజారాజ్యం పెట్టారు, జనసేన పెట్టారు, తెలుగుదేశం పెట్టారు, బీజేపీ పెట్టారు, టీడీపీ పెట్టారు. మేము ఎప్పటి నుంచో టీడీపీ అభిమాని నేను. కానీ మందు పార్టీ పెట్టినోడు ఎవడు లేడు సార్.
మన వాళ్ళు briefed me. Yes sir. I'm with you, don't bother.
Yesupadam గారు మీరు ఏం భయపడకండి. బాబు గారు ఏం చెప్పారన్నారు కదా, మనోళ్ళు బ్రీపుడిని అంటే కనుక ఆయన మొత్తం చేసేస్తారండి. మనోళ్ళు బ్రీపుడి మీద ఓటికి నోటి కేసులో చెప్పారండి. అప్పుడు మరి వాళ్ళని కొన్నారండి, మరి మిమ్మల్ని కూడా కొనేస్తారండి. మీరు ఏం టెన్షన్ పడకండి, మీకు మాత్రం రాయితీ వచ్చేస్తుందండి.
ఈ పేదవాడి రక్తాన్ని మా తమ్ముడు తీసుకొచ్చాడు క్వార్టర్ బాటిల్. తప్పకుండా మందు బాబులకందరికీ శుభవార్త, రేట్లు తగ్గిస్తా, నాణ్యమైనటువంటి మద్యం వస్తుంది. మీ జీవితాలతో ఆడుకోను.
కానీ మేము రోజు 100 రూపాయలు ఖర్చు చేసి మేము మందు తాగుతున్నాం, గవర్నమెంట్కి ఎంతో ఆదాయం ఇస్తున్నాం. కానీ మాకు లోన్ ఇచ్చే రాయితీ లేదు. మాకు కనీసం మాకు నెలకి 400 రూపాయలు లోన్ ఇవ్వండి sir.
For everything I'm with you. What all they spoke will all. Yeah, right. Freely you can decide, no problem at all.
Yesupadam గారు మీకు ఇంగ్లీష్ రాదు కాబట్టి చెప్తున్నాను. ఆయన ఏం చెప్తున్నారు తెలుసండి, మొత్తం అంతా నేను సెట్ చేసేస్తాను, మీరు ఏం వర్రీ కాకండి. అలాగే ఓటుకు నోటు కేసులో ఎలా సెట్ చేశానో మీకు కూడా అలా సెట్ చేస్తాను. అప్పు ఎందుకండి బాబు, అప్పు లేదు ఏం లేదండి, మీకు ఊరికి ఇచ్చేస్తాడండి బాబు. మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు ఎక్కువ మాట్లాడకండి, మీరు మందు కొట్టేసి శుభ్రంగా పడుకోండి.
తప్పకుండా నేను అండగా ఉంటా. మీకే కాదు మొత్తానికి కూడా న్యాయం చేసే బాధ్యత నాదని మిమ్మల్ని తెలియజేస్తున్నా.
నువ్వు ఇస్తావు నాకు తెలుసు, ఎందుకంటే బేసిక్లీ are God.